వెలివాడల మాత్రమే వెలిసెర.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ యొక్క 69వ వర్ధంతి సందర్భంగా నేడు ఆర్మూర్ మున్సిపల్ పట్టణ కేంద్రంలోని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షుడు ఇదోపేట లింగన్న, ఆర్మూర్ నియోజకవర్గ అధ్యక్షులు బొంత మురళీధర్ గారు మరియు మా సంఘ సభ్యులు కూడా పాల్గొనడం జరిగింది. నేడు మనము ఘనంగా అంబేద్కర్కి నివాళులు అర్పించాల్సిన దినం. ఎందుకంటే ఆయన భారతదేశానికి ఒక దిక్సూచి. ఆయన ఇచ్చినటువంటి భారత రాజ్యాంగం ద్వారా దేశంలోని ప్రతి పౌరుడు ఓటు హక్కును వినియోగించుకునే ఒక మంచి సదవకాశాన్ని కల్పించిండు. ఎందుకంటే భారతదేశం ధనిక ప్రజల చేతిలోకి వెళ్తుందన్న ఉద్దేశంతో ప్రతి పౌరుడు ఓటు హక్కును వినియోగించుకొని దేశాన్ని ప్రతి ఒక్కరూ పరిపాలించుకునే విధంగా ఒక భారత రాజ్యాంగాన్ని లిఖించి ప్రతి పౌరుడికి అప్పచెప్పినటువంటి ఒక మహనీయుడు. మనము అలాంటి మహనీయుడికి ఈరోజు ఓటు వినియోగించుకొని మనకు నచ్చిన వ్యక్తిని ఓటు ద్వారా ఎన్నుకొని మనం ద్వారా మనం స్వతంత్రంగా పరిపాలించుకునే విధంగా ఒక స్వాతంత్రాన్ని కల్పించినటువంటి మహా యోధుడు కాబట్టి ఆయనకు మనము ఘనంగా నివాళులు అర్పించాల్సిన దినోత్సవం కాబట్టి మేము ఈరోజు ఆయనకు మా అంబేద్కర్ యువజన సంఘం తరఫున ఘనంగా నివాళులు అర్పిస్తున్నాము.
అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఆర్మూర్ పట్టణంలో అంబేద్కర్ చౌరస్తాలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతికి ఘన నివాళులు అర్పించడానికి అశేష దళిత మా బిడ్డలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అధిక సంఖ్యలో వచ్చి నివాళులు అర్పించారు. అంటే ఈరోజు మాకు చాలా బాధాకరం. నివాళులు అర్పించుకోవడానికి ఇచ్చిన ఈ దురదృష్టమైన దినము రోజు ఆయన ఎప్పుడు ఈ సూర్యుడు చంద్రుడు ఉన్నంత వరకు సజీవుడే. కాబట్టి ఆయనకు మరణం లేదు. ఎందుకంటే ఆయన రచించినటువంటి భారత రాజ్యాంగం ఒక భారతదేశానికే కాక ప్రపంచ దేశాలకు అది ఒక దిక్సూచిగా ఉంటుంది. బడుగు బలహీన వర్గాలకు అందరినీ ఒక ఉన్నత స్థానంలో ఉండాలని ఆయన రచించినటువంటి ఆ భారత రాజ్యాంగంలోని ఒక ప్రణాళిక, ఒక గరీబు అనే వ్యక్తి అని కాకుండా ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించి మనము మనము జీవించుకునే విధంగా, ఒక స్వాతంత్రంగా జీవించుకునే విధంగా ఎన్నో ఎనలేని ప్రణాళికలు ఆయన రూపొందించారు. మరి ఆయన నివాళులు ఈరోజు మరి ఆయనకు ఎన్నో విధాలుగా మా దళిత బిడ్డలే కాదు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు కూడా ఎల్లవేళలా ఆయనను స్మరించుకుంటూ ఆయన అడుగుజాడలో ముందుకు నడుస్తూ ఈ భారత రాజ్యాంగం యొక్క ప్రఖ్యాతిని మేమెప్పుడు గౌరవిస్తామని తెలియజేస్తూ మరొక్కసారి ఆయనకు ఘన నివాళులు అర్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.